ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం పదకొండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం పదకొండవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే దేవుని నిబంధన మీరుట వలన కలిగిన శిక్ష. గత దినం పది వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. పదకొండవ వచనం నుంచి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి పదకొండవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు ఇశ్రాయేలీల యొక్క విగ్రహారాధన మనం చూస్తాం. ఒకసారి చదువుదాం. కాబట్టి యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, తాము తప్పించుకొన జాలని కీడు వారి మీదకి రప్పింపబోచున్నాను. వారు నాకు మొర్ర పెట్టినను నేను వారి మొర్రను వినకుందును. యూదా పట్టణస్థులను యెరూషలేము నివాసులను పోయి తాము ధూపార్పణము చేయు దేవతలకు మొర్రపెట్టెదరు గాని వారి ఆపత్కాలములో అవి వారిని ఏమాత్రము రక్షింపజాలవు. యూదా, నీ పట్టణముల లెక్క చొప్పున నీకు దేవతలున్నవి గదా. యెరూషలేము నివాసులారా, బయలుదేవతకు ధూపం వేయవలనని మీ వీధుల లెక్క చొప్పున లజ్జాకరమైన దాని పేరట బలిపీఠములను స్థాపించితిరి. ఇది ఘోరమైన నేరం, ఘోరమైన నేరం. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు వారు విగ్రహారాధన చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, వారు దేవతలను పెట్టుకుని బయలుదేవతకు ధూపం వేస్తూ ప్రతి వీధిన సిగ్గుకరమైనటువంటి దాని పేరట బలిపీఠములు స్థాపించారు. ఇది ద్రోహం. దేవుడు వారిని ఏర్పాటు చేసుకుని వారికి దేవుడై ఉండి వారిని ఒక గొప్ప జనాంగంగా చేసి వారికి ఒక ప్రత్యేకమైన దేశాన్ని వారికి ఇచ్చి ఒక జనాంగంగా, ఒక రాజ్యంగా చేసి కావలసిన వాటన్నిటినీ వారికి సమకూర్చి పెడితే ఈనాడు దేవుడు వారికి అక్కర్లేకుండా అయిపోయాడు. అందుకే వారు విగ్రహారాధన చేస్తున్నారు కాబట్టి దేవుడు వారి మీదకి కీడు రప్పించబోతున్నాడు. తప్పించుకొన జాలని కీడు వారి మీదకి రప్పించబోతున్నాడు. ఆ కీడు వచ్చిన టైంలో వారు దేవునికి మొర్రపెట్టినా కానీ నేను వారి మొర్రను వినను అన్నాడు. మరి నేను విననప్పుడు వాళ్ళు దేనికైతే ధూపార్పణం చేస్తున్నారు, దేనికైతే బలిపీఠాలు వీధి వీధిని కట్టారో వారు ఆ దేవతలకు వెళ్ళి మొరపెడతారు. కానీ వారికి ఆపద వచ్చినప్పుడు అవి ఏమాత్రము వారిని రక్షింపజాలవు అంట. కాబట్టి దేవుని కంటే రక్షణ ఇచ్చేవాళ్ళు మరొకళ్ళు ఎవరు లేరు. కొలసి పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం. కొలసి పత్రిక మూడు ఐదు. కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయుడు. మనం ఈనాడు ప్రభువుని ప్రేమించాలి. వాళ్ళేమో దేవతల పూజలను, దేవతలను నిలబెట్టుకుని దేవతలను పూజించారు. అది అది వారి యొక్క పాపం. దేవుని విడిచిపెట్టి వారు వాటిని ఎక్కువగా ఎంచారు. మరి ఇప్పుడు మనం ఎవరం? దేవుని పిల్లలం. ఆయన మనల్ని ప్రేమించాడు. మన కొరకు తన కుమారుడైన యేసుక్రీస్తును రక్షకుడుగా పంపాడు. నశించి నాశనానికి పోతున్నటువంటి మనకు నిత్య జీవాన్ని ఇచ్చుట కొరకు, నిత్య శిక్షను తప్పించుట కొరకు తన కుమారుడైన యేసుక్రీస్తును రక్షకుడుగా మన కోసం ఇచ్చాడు. మరి మనల్ని ఎంతో ప్రేమించాడు ఆయన. మన వల్ల నాశనానికి పోతా ఉంటే ఆయన చూస్తూ ఊరుకోలేదు. నాశనమునకు పడిపోతున్న, నాశనానికి పోతున్నటువంటి మనల్ని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ఈనాడు తన కృపచేత రక్షణ ఇచ్చాడు.
ఆయన బిడ్డలుగా అధికారాన్ని ఇచ్చాడు. ఆయన స్వాస్థ్యానికి హక్కుదారులుగా చేశాడు. మనల్నే తన స్వాస్థ్యంగా ఆయన ఇచ్చాడు. మరి మనం ఎవరిని ప్రేమించాలి? ప్రభువునే ప్రేమించాలి. మరి ఆయన బిడ్డలుగా ఉన్నటువంటి మనం జారత్వాన్ని, అపవిత్రతను, కామాతురతను, దురాశను, ధనాపేక్షను వీటిని చంపేయాలి. ఇక్కడ విగ్రహారాధన అయిన ధనాపేక్షను అంటున్నాడు. ధనాపేక్షను సారీ అండి, విగ్రహారాధనతో పోల్చాడు. ఈనాడు విగ్రహం ఏంటి? ఈనాటి కాలంలో, ప్రస్తుత కాలంలో విగ్రహం ఏంటంటే ధనం. ప్రభు ముందే చెప్పారు, మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండనేరరు అన్నాడు. ఈ రోజుల్లో దేవునితో సమానమైనటువంటి స్థితిని కలిగి ఉన్నది ఏంటంటే ధనమే. ధనమే. ఆ ధనం ఆర్జించడం కోసం, ఆ ధనాన్ని కాపాడుకోవడం కోసం, ఆ ధనాన్ని భద్రపరచుకోవడం కోసం మొత్తం టైం అంతా దానికి వెచ్చిస్తూ ఉన్నారు లోకమంతా. లోకమే కాదు, సంఘం కూడా ఆ ధనం వెంట పరుగు పెడతా ఉన్నారు. ఆధ్యాత్మిక చింతన లేదు, దేవుడు అక్కర్లేదు వాళ్ళకి, దైవికమైనటువంటి ఆలోచన ప్రణాళికల వరకు అక్కర్లేదు. వారు ఎంతసేపు దాని కొరకే వెంపర్లాడుతూ ఉన్నారు. మరి అదే విగ్రహారాధన అన్నాడు. సారీ అండి, దాన్నే విగ్రహారాధన అన్నాడు. కాబట్టి విగ్రహారాధన అయిన ధనాపేక్షను, లోభత్వాన్ని చంపివేసి దాన్ని కాదు మనం ఎక్కువ ప్రేమించాల్సింది, దేవుణ్ణి ప్రేమించాలి. అందుకే మత్తయి సువార్తలో ప్రభు చెప్పారు కదా, పదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం, తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు, కుమారునినైను కుమార్తెనైను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు. తన ప్రాణమును దక్కించుకున్నవాడు దాన్ని పోగొట్టుకున్నాడు, కానీ నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని దక్కించుకొనును. కాబట్టి అందరికంటే అన్నిటికంటే ఎక్కువగా మనం దేవుణ్ణి ప్రేమించాలి. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి అమితమైనటువంటి ప్రేమను మన పట్ల ఆయన కనుపరిచాడు కాబట్టి మనం ఆయన్ని ప్రేమించాలి. ఇంకా మనం చూస్తే పదకొండవ వచనంలో మన భాగంలోకి వస్తే పదకొండవ వచనం, కాబట్టి యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, తాను తప్పించుకొన జాలని కీడు వారి మీదకు రప్పింపబోచున్నాను, వారు నాకు మొర్ర పెట్టినను నేను వారి మొర్ర వినకుందును. గొప్ప కీడు వారి మీదకి రాబోతుంది. గొప్ప కీడు వారి మీదకి రాబోతుంది. ఈనాడు సంఘ విశ్వాసులైనటువంటి మనం కూడా దైవ చిత్తానికి ప్రతికూలంగా నడిస్తే మనకు కూడా శిక్ష తప్పదు. నిత్య శిక్ష మనకు ఎలాగ లేదు, లోకముతో పాటు కలుగు శిక్షావిధి మనకు లేదు. కానీ క్రమశిక్షణతో కూడినటువంటి శిక్షను దేవుడు మన జీవితాల్లో అమలు చేస్తాడు. నిత్య శిక్ష ఎలాగో లేదు, కానీ క్రమశిక్షణ కొరకైన శిక్ష ఉంటుంది ఖచ్చితంగా, దైవ చిత్తానికి మనం వ్యతిరేకంగా నడిస్తే. కాబట్టి మనం దేవునితో సమాధాన పడాలి. మనం దేవునితో సమాధాన పడాలి. ఇంకా మనం చూస్తే పన్నెండు పదమూడు వచనాల్లో యూదా పట్టణస్థులను యెరూషలేము నివాసులను పోయి తాము ధూపార్పణము చేయు దేవతకు మొర్రపెడతారు, కానీ వారి ఆపత్కాలంలో అవి వారిని ఏమాత్రము రక్షింపలేవు. కానీ ఎవరు రక్షకుడు? మన ప్రభువే రక్షకుడు. మన ప్రభువే రక్షకుడు. ఇంకా పదమూడవ వచనంలో వాళ్ళు బలిపీఠాలు ఎన్నో కట్టారు, ధూపం వేశారు. ఇక్కడ చూడండి, లజ్జాకరమైన దాని పేరట అంటున్నాడు. అంటే ఎంతగా బరితెగించారంటే వాళ్ళు హేయమైనటువంటి దేవత అన్నమాట. కాబట్టి అలాంటి సిగ్గుమాలిన వాటికి వారు పూజిస్తూ బలిపీఠాలు కడుతూ వచ్చారు. కానీ మన బలిపీఠం ఎవరు? క్రీస్తే. మనం క్రీస్తు అయినటువంటి బలిపీఠం చుట్టూ చేరి ఆయన మనం ఆరాధించాలి. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పదవ వచనం. మనకొక బలిపీఠం ఉన్నది, దాని సంబంధమైన వాటి మీద దాని సంబంధమైన వాటిని తినుటకు గుడారంలో సేవ చేయ వారికి అధికారం లేదు. మనకొక బలిపీఠం ఉన్నది. ఆ బలిపీఠం ఎవరంటే ప్రభు అయిన క్రీస్తు, ప్రభు అయిన క్రీస్తు. కాబట్టి ఆయన విడిచిపెడితే నిజ దేవుడైనటువంటి ఆయన విడిచిపెడితే, ఆయన విడిచిపెట్టేస్తే ఇంకా ఎవ్వరూ దిక్కులేరు. పదమూడవ వచనం అదే చెప్తుంది మన భాగంలో. పదమూడవ వచనం, ఇక ఆయన మొర వినకపోతే మన మొర వినేవాడు ఎవడు లేడు. దేవుణ్ణి మనం కాదనుకుంటే ఎంతమంది దేవి దేవుళ్ళు ఉన్నా వాళ్ళకి అసలు ప్రయోజనమే లేదు. కాబట్టి బయలు అనేది నీచమైన దేవుడు అని ఇక్కడ మనం రాసి ఉండటం చూస్తాం. ఇంకా మనం చూస్తే పద్నాలుగు వచనం, మన భాగంలో పద్నాలుగు వచనం చూస్తే, కావున నీవు ఈ ప్రజల నిమిత్తం ప్రార్థన చేయకము, వారి నిమిత్తం మొర్రపెట్టకము, ప్రార్థన చేయకము, వారు తమ కీడును బట్టి నాకు మొర్రపెట్టినప్పుడు నేను వినను అంటాడు. కాబట్టి ప్రవక్తతో చెప్తున్నాడు ప్రభు, నీవు వారి నిమిత్తం ప్రార్థన చేయొద్దు, వారి నిమిత్తం మొర్రపెట్టొద్దు, వారు తమ కీడును బట్టి నాకు మొర్రపెట్టినప్పుడు, అంటే కష్టంలో వారు మొర్రపెట్టారనుకో, నేను వాళ్ళని వినను అన్నాడు. కాబట్టి వారి నిమిత్తం ప్రార్థన చేయొద్దు. యోహాను గారు అంటాడు, మరణకరమైన పాపం, మరణకరము కాని పాపం అంటాడు. మరణకరమైన పాపమును గూర్చి, పాపం చేయవారిని గూర్చి నువ్వు మొరపెట్టొద్దు. మరణకరము కాని పాపం చేస్తే వాళ్ళ కోసం మొరపెట్టు, దేవుడు తప్పక రక్షిస్తాడు అని చెప్తాడు యోహాను పత్రికలో. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం, తన సహోదరుడు మరణకరము కాని పాపం చేయగా ఎవడైనా చూసిన యెడల అతడు వేడుకొనును, అతన్ని బట్టి దేవుడు మరణకరము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును. మరణకరమైన పాపము కలదు, అట్టి దాన్ని గూర్చి వేడుకొనవలెనని నేను చెప్పుటలేదు. మరణకరమైన పాపము, మరణకరము కాని పాపము. మరణకరమైన పాపము అంటే దేవుణ్ణి విసర్జించడం మరణకరమైన పాపం. నూట ఇరవై సంవత్సరాలు నోవహు ఓడ నిర్మిస్తూ తీర్పును ప్రకటించాడు, నీతిని ప్రకటించాడు. కానీ ఎవరు విన్నారు? వినలేదు. లోతు నీతిమంతుడే, కానీ డబ్బు వ్యామోహంతో అక్కడికి వెళ్ళాడు. ఎక్కడికి? సొదొమ. మరి అబ్రహాము ప్రార్థించాడు, మరణకరమైన మరణకరము కాని పాపం చేశాడు. ఎవరు? లోతు. అందుకే దేవుడు అతన్ని రక్షించాడు. మరణకరమైన పాపం ఏంటంటే ఇక ప్రభు వద్దు నాకు, ఆయన నాకు అవసరం లేదు అని ద్వేషించడం అన్నమాట. అందుకే వీళ్ళు ఏం చేస్తున్నారు? మరణకరమైనటువంటి పాపం చేస్తున్నారు. అంటే దేవుణ్ణి వద్దనుకుని నువ్వు నాకు అక్కర్లేదు అని చెప్పి ఆయన ద్వేషించి తిరస్కరించి దేవతా పూజలు చేస్తూ మొదలెట్టారు. అందుకు దేవుడు వారిని విడిచిపెట్టేశాడు. కాబట్టి యిర్మీయాతో అంటున్నాడు, ప్రార్థన చేయకు, ఈ అవిధేయులైన ప్రజల కొరకు నువ్వు ప్రార్థించకు. అంటే భక్తుడు ఏం చేసేవాడు? యిర్మీయా వీళ్ళ కోసం ప్రార్థించేవాడు, మొరపెట్టేవాడు, బతిమలాడేవాడుగా ఉన్నాడు బతిమలాడేవాడుగా ఉన్నాడు. ఏడవ అధ్యాయం, యిర్మీయా గ్రంథం ఏడవ అధ్యాయం పదహారో వచనం. కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకుము, వారి కొరకు మొర్రనైనను ప్రార్థననైనను చేయకుము, నన్ను బతిమాలు కొనకుము, నేను నీ మాట వినను. అంటే ఏం చేస్తున్నాడు భక్తుడు? వారి కోసం ప్రార్థన చేస్తున్నాడు, మొర్ర పెడుతున్నాడు, బతిమలాడుతున్నాడు ప్రభు. వద్దు, నువ్వు మొర్రపెట్టొద్దు, నేను నీ మాట వినను అంటున్నాడు. మరి దైవజనుడు అంటే అదే, మొర్ర పెట్టాలి. ఎదురు తిరిగే వాళ్ళు ఉంటారు, ఎదురాడేవారు ఉంటారు, వ్యతిరేకించేవారు ఉంటారు, ద్వేషించేవారు ఉంటారు, పగబెట్టుకునేవారు ఉంటారు, తిరగబడేవారు ఉంటారు, ద్రోహం చేసేవాళ్ళు ఉంటారు. అయినా సరే దైవజనుడు ఏం చేయాలి? వారి కొరకు ప్రార్థన ప్రార్థన చేయాలి. తిమోతితో పౌలు గారు అదే అంటాడు, ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేయాలి. దైవజనుడు ఎలా ఉండాలో చెప్పాడు. తిమోతి మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం, మన సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా సుఖంగా ఉండాలంట. మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించున్నాను. ఇది మంచిది, మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమైన. కాబట్టి మనం నిత్యము ఎదురాడేవారు, నశించిపోతున్న వారి కొరకు ప్రభు సన్నిధిలో గోజాడేవారుగా, మొర్రపెట్టేవారుగా ఉండాలి. మోషే అలాంటి వాడే, ఎజ్రా అలాంటి వాడే, నెహెమ్యా అలాంటి వాడే, Daniel అలాంటి వాడే, పౌలు అలాంటి వాడే, సమూయేలు అలాంటి వాడే. వీళ్ళందరూ కూడా ప్రార్థించిన వారు. యిర్మీయా అలాంటి వాడే. ఈ భక్తులందరూ కూడా మొర్రపెట్టిన వారు. ఇంకా మనం చూస్తే పదిహేనవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు, పదిహేనవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు మనం చూస్తే ఇశ్రాయేలీయులు దేవుని మందిరంలో దుర్వ్యాపారం చేయడం మనం చూస్తాం.
దుర్వ్యాపారం జరిగించిన నా ప్రియురాలికి నా మందిరముతో నిమిత్తమేమి? మొక్కుబళ్ళ చేతను ప్రతిష్ఠిత మాంసం తినుట చేతను నీకు రావాల్సిన కీడు నీవు పోగొట్టుకుందువా? అలాగైతే నీవు ఉత్సహించుదువు. అది చక్కని ఫలము గల పచ్చని ఒలివ చెట్టు అని యెహోవా నీకు పేరు పెట్టింది. గొప్ప తుఫాను ధ్వనితో దాని మీద మంట పెట్టగా దాని కొమ్మలు విరిగిపోవచ్చున్నవి. ఇశ్రాయేలు వంశస్థులను యూదా వంశస్థులను బయలునకు ధూపార్పణ చేసి నా కోపం పుట్టించుట చేత తమంతట తామే చేసిన చెడుతనమును బట్టి మిమ్మును నాటిన సైన్యములకు అధిపతి యెహోవా మీకు కీడు చేయ నిర్ణయించుకుని ఉన్నాడు. ప్రియురాలు అంటున్నాడు. ప్రియురాలు. పదహారు వచనంలో అది చక్కని ఫలములు గల పచ్చని ఒలీవ చెట్టు అని పేరు పెట్టాడంట ప్రభు వాళ్ళకి. మందిరానికి వస్తున్నారు వాళ్ళు, మొక్కుబళ్ళు చెల్లిస్తున్నారు, ప్రతిష్ఠితమైన మాంసాన్ని తింటున్నారు. మేము మొక్కుబళ్ళు చేసుకున్నాం, ఆయనకు బలి అర్పించాం, ప్రతిష్ఠిత మాంసం తిన్నాం, మేము పవిత్రం అయిపోయాం, మాకు రావాల్సినటువంటి కీడును మేము పోగొట్టుకున్నాం అనుకుంటున్నారు. ఎవరికి? మందిరానికి వచ్చి మందిరానికి వచ్చి బయలుదేవతకు మొక్కుబళ్ళు చేసి ప్రతిష్ఠిత మాంసం తిని బయలుకు ధూపార్పణ చేయడం చేత మాకు వచ్చే కీడుని పోగొట్టుకున్నాం అనుకుంటున్నారు. కానీ ప్రభు ఏం చేస్తున్నాడు? కోపం కలిగి మంట పెట్టాడంట. గొప్ప తుఫాను ధ్వనితో దాని మీద మంట పెడితే పచ్చని ఒలివ చెట్టు అని పేరు పెట్టిన ఆ ఒలివ చెట్టు అయిన ఇశ్రాయేలీయులు కొమ్మలు ఏమవుతున్నాయి? విరిగిపోతా ఉంది. ఆయన కోపం పుట్టించుట చేత తమంతట తామే చేసిన చెడుతనాన్ని బట్టి ఆయన కీడు చేయాలని వారి మీద నిర్ణయించాడు. కానీ పచ్చని ఒలివ చెట్టు ఫలమును కోరగా అది ఫలించలేదు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు కాలంలో కూడా అంజూరపు చెట్టు ఫలించిందా? ఆకులు మాత్రం ఉన్నాయి, కానీ ఫలాలు లేవు. అందుకే దేవుని కోపానికి అది కారణమైంది. ఈనాడు మనం కూడా ఫలించాలి, ఫలములు ఫలించాలి. ప్రభు కొరకు, ఇతరుల కొరకు మనం ఫలాలు ఫలించాలి. ఇంకా మనం చూస్తే ఆఖరిగా పద్దెనిమిదవ వచనం నుంచి ఆఖరి వరకు మనం చూస్తే అనా అనాతోతు ప్రజలు, అంటే యిర్మీయా సొంత ఊరివారు, యిర్మీయాను చంపడానికి ప్రయత్నం చేశారు.
అనాతోతు వారు. పద్దెనిమిదవ వచనం, దానిని యెహోవా నాకు తెలియజేయగా నేను గ్రహించి తిని, ఆయన వారి క్రియలను నాకు కనపరచు. మందిరంలో వాళ్ళు చేసేటువంటి హేయమైన క్రియలు దేవుడు యిర్మీయాకు తెలియపరిచాడు. అయితే పంతొమ్మిదవ వచనం, నేను వదకు తేబడిన గొర్రె వలె ఉంటిని, మనము చెట్టును దాని ఫలమును నశింపజేయదు రండి, వాని పేరు ఇక జ్ఞాపకం చేయబడకపోవునట్లు బ్రతుకువారిలో ఉండకుండా వాడిని నిర్మూలన చేద్దాం రండి అని వారు నా మీద చేసిన దురాలోచనలను నేను ఎరుగక ఇంటిని. ఇర్మియా యిర్మీయాని ఏమంటున్నారు? వాడి పేరిక జ్ఞాపకం చేయబడకపోవునట్లు బ్రతుకువారిలో ఉండకుండా వాడిని నిర్మూలన చేద్దాం అంటున్నాడు అనుకుంటున్నారంట వాళ్ళు. అది యిర్మీయాకు తెలియలేదు. అందుకు ప్రభువుకు ప్రార్థన చేస్తున్నాడు. నీతిని బట్టి తీర్పు తీర్చి జ్ఞానేంద్రియం హృదయాన్ని శోధించు సైన్యములకు అధిపతి యెహోవా, నా దేవ, నా భారాన్ని, నా వ్యాజ్య భారాన్ని నీ మీద వేస్తున్నాను. నన్ను చంపడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు, కాబట్టి నీవు చేయి ప్రతిదండన నన్ను చూడని అంటున్నాడు. వాళ్ళేమంటున్నారంటే, నీవు మా చేతిలో చావకుండా ఉండాలంటే యెహోవా నామమును ప్రక ప్రవచించకూడదు. నువ్వు గనక యెహోవా నామం పేరట ప్రవచించావా నిన్ను చంపేస్తామన్నారు. ఎవరిని? యిర్మీయాని. ప్రభు అంటారు, నేను వారిని శిక్షించబోతున్నాను. వారి యవ్వనులు ఖడ్గం చేత చంపబడతారు, వారి కుమారులు కుమార్తెలు క్షామం వలన చేస్తారు, వారికి శేషమే ఉండదు. నేను వారిని దర్శించే సంవత్సరమున అనానోతు వారికి కీడును వారి మీదకి రప్పిస్తాను అంటున్నాడు. ఇక్కడ యిర్మీయాని తన సొంత ఊరి ప్రజలే చంపడానికి చూస్తే యిర్మీయా వ్యాజ్యాన్ని దేవునికి అప్పగిస్తున్నాడు, దేవునికి మొరపెడుతున్నాడు. నువ్వు ప్రవచించకూడదు అంటున్నాడు. అయితే ఎలా ఉన్నాడంటే భక్తుడు, నేను వదకు తేబడుచుండు సాధువైన గొర్రె పిల్లలా ఉన్నాను అంటున్నాడు. ప్రభుని యేసుక్రీస్తు వారు కూడా ఎలా వచ్చాడు ఆయన? వదకు తేబడిన గొర్రె పిల్ల వలె, బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రె మౌనంగా ఉండినట్లు ఆయన కూడా మౌనము వహించారు. మరి మనం కీడు కలిగించే వారి విషయంలో, మనకు మన మీద కీడు కలిగించే వారి విషయంలో మనం ఎలా ఉంటున్నామో మనం ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. అయితే ఇక్కడ యిర్మీయా తన వ్యాజ్యాన్ని ఎవరికి అప్పగిస్తున్నాడు? ప్రభువుకు అప్పగిస్తున్నాడు. ప్రభువా నువ్వే చూసుకో. సారీ అండి.
అనాతోతు వారు కీడును గూర్చి ప్రభువుకు అప్పగిస్తున్నాడు. యెహోవా, నా వ్యాజ్య భారమును నీ మీదే వేస్తున్నా, నువ్వేం చేస్తావు చెయ్యి, నీకే వారిని అప్పగిస్తున్నాను అంటాడు యిర్మీయా. కాబట్టి మన మీదకు వ్యతిరేకంగా తిరిగే వారిని కూడా మనం ఎవరికి అప్పచెప్పాలి? దేవునికి అప్పచెప్పాలి. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడు. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తునని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉంది. సారీ అండి. కాబట్టి శత్రువు ఆకలి కొంటే భోజనం పెట్టు, శత్రువు దప్పికొంటే దాహముకి అలాగ చేయుట వలన అతని తల మీద నిప్పు నిప్పుల కుప్పగా పోస్తాం. కాబట్టి యిర్మీయా తన వ్యాజ్య భారాన్ని దేవునికి అప్పగిస్తున్నాడు. ఆయన శిక్ష చంపబోయేటువంటి దున్న పన్నాగాలు పన్ని చంపాలని చూసిన వారిని వారి ఎదుట గొర్రె పిల్లలాగా ఉన్నాడు. అంటే కీడు హాని తిరిగి చేయనివాడుగా, తన భారాన్ని ప్రభు మీద వేసిన వాడుగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా మనకు మనం పగ తీర్చుకోకుండా దేవుని ఉగ్రతకు చోటు ఇవ్వాలి. పగ తీర్చే పని మంద కాదు, దేవునిది. కాబట్టి ఆయన ప్రతిఫలం ఇస్తాడు, ఆయన సహాయం చేస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తం మీద రేపు దినం మరొక అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.